కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీమన్నారాయణీయము 10వ దశకము సృష్టి క్రమము. వైకుంఠవర్ధిత బలోధ భవత్ప్రసాదాత్ అంభోజయోని అసృజత్ కిల జైవ దేహాన్ స్తాస్నూని భూరుహమయాని తదాతిరస్యాం జాతిర్మనుష్య నివహానపి దేవభేదాన్. ఓ వైకుంఠనాథ, పద్మగర్భుడు నీ ప్రసాదముచే జ్ఞానయోగ తపో రూప కర్మయోగముల వలన బలమును పొంది స్థావరములైన చెట్లు ఓషధులు మొదలగు వానిని, జంగమములైన గోవులు మొదలగు పశువులను, కాకులు గ్రద్దలు మొదలగు పక్షిజాతులను, దేవతలను మనుష్యులను సృజించెను. మిథ్యాగ్రహాస్మిమతి రాగవికోపభీతిం అజ్ఞానవృత్తిమితి పంచవిధాం సృష్ట్వా ఉద్దామ తామస పదార్థ విధానధూన తేన త్వదీయ చరణస్మరణం విశుద్ధ్యై. మిథ్యాగ్రహము అనగా ప్రపంచము ఆత్మ కంటే వేరు అనుభావము. అస్మితామతి అనగా శరీరాదులు నేను నావి అనుకొనుట. రాగము అనగా ధనాదులందు భోగవాంఛ. క్రోధము అనగా ఆయా ధనాదులను అపహరించిన వారి యందు కోపము. భీతి అనగా భోగ్య పదార్థములు అయిపోవునో నశించునో అని ఊహించుట వలని భయము. ఈ ఐదు విధములైనటువంటి అజ్ఞాన కార్యములను సృష్టించి, అయ్యో తమోగుణముచే ఇవి ఏల సృష్టించితిని అని పరితపించి, ఆ పాపశుద్ధికి అజ్ఞాన నివృత్తికి బ్రహ్మదేవుడు నీ చరణములను స్మరణము చేసెను. తావత్ససర్జ మనసా సనకం సనందం భూయత్సనాతనం ఋషించ సనత్కుమారం తే సృష్టికర్మణి తు తేన నియుజ్యమానాః త్వత్పాదభక్తిరసికా జగృహుర్నవాణీ. నీ చరణములను స్మరించుట చేత శుద్ధమైనటువంటి విధాత మనస్సున సనక సనందన సనాతన సనత్కుమారులను నలుగురు కుమారులను కనెను. వారిని సృష్టి చేయుడని బ్రహ్మ ఎంత పురికొల్పినను నీ చరణారవింద భక్తి రసికులైన వారు ఆయన పలుకులను అంగీకరింపలేదు. తావత్ ప్రకోపముదితం ప్రతిరుంధతోస్య భ్రూమధ్యతో జనిమృఢో భవదేకదేశ నామాని మే కురు పదాని మే చ విరించేత్ ఆద్యోరురోధ కిల తేన సరుద్రనామ.
ఆ సనక సనందనాదులు తన ఆజ్ఞ పాటింపలేదు అను కోపముచే కనుబొమ్మలు ముడిపడగా బ్రహ్మదేవుడు ఆ కోపమును ఆపుకొనెను. ఆయన ముడిపడిన కనుబొమ్మల నుండి నీ అంశమైన మృడుడు జన్మించెను. అతడు నేనుండుటకు చోటేది, నా పేరేమి అని బిగ్గరగా ఎడిచెను. అంతా బ్రహ్మదేవుడు రోదనము చేయుటచే అతనికి రుద్రుడు అని నామకరణము చేసెను. ఏకాదశాహ్వయతయా చ విభిన్న రూపం రుద్రం విధాయ దయితా వనితాశ్చ దత్వా తావన్యదత్త చ పదాని భవత్ప్రణున్నః ప్రాహ ప్రజా విరచనాయ చ సాదరం తం. నీ ప్రేరణతో బ్రహ్మదేవుడు ఏకరూపుడైన ఆ రుద్రునకు 11 పేర్లను అంతమంది భార్యలను ఒసగి వారు నివసించుటకు స్థలములను కల్పించి సంతానము వృద్ధి చేయుమని ఆజ్ఞాపించెను. విశేష వివరణము. ఏకాదశ రుద్రుల పేర్లు మనువు, మన్యువు, మహాదేవుడు, మహాంతుడు, శివుడు, ఋతుధ్వజుడు, ఉరురేతసుడు, భవుడు, కాలుడు, వామదేవుడు, ధృతవ్రతుడు అని. రుద్రుని భార్యల పేర్లు ధీవృత్తి, అశన, ఉమా, నియుత్తు, సర్పిస్సు, ఇడ, అంబిక, ఇరావతి, సుధ, దీక్ష అనునవి. రుద్ర నివాస స్థానములు హృదయము, ఇంద్రియములు, అసువు, వ్యోమము, వాయువు, అగ్ని, జలము, భూమి, సూర్యుడు, చంద్రుడు, తపస్సు అనునవి. రుద్రాభిసృష్ట భయదాకృతి రుద్రసంఘ సంపూర్యమాణ భువనత్రయ భీతచేతా మామా ప్రజాః సృజ తపశ్చర మంగళాయేత్ ఆచిష్టతం కమలభూర్భవ దీరితాత్మ. ఆ రుద్రుడు బ్రహ్మదేవుని ఆజ్ఞానుసారము తన భార్యలతో కూడి సంతానమును అభివృద్ధి చేయగా ఆ రుద్రగణముల సంతానము చే ముల్లోకములు నిండెను. భస్మాంగరాగ ఖట్వాంగ పరశు హరిణ కపాల చర్మాంబర సర్పరాజ భూషణుడు అగ్ని నయనాదులతో కూడిన రుద్ర సంగముచే ముల్లోకములు నిండగా బ్రహ్మదేవుడు చూచి భీతి నొంది నిన్ను స్మరించి నీ ప్రేరణచే రుద్రునితో ఇలాంటి భయంకర సంతానమును సృజింపకుము, లోకమంగళమునకు తపస్సు చేయుము అని చెప్పెను. తస్యాధసర్గరసికన్యమరీచిరత్రి తత్రాంగిరాః క్రతుమునిః పులః పులస్త్యః అంగాదజాయత భృగుశ్చ వసిష్ఠదక్షౌ శ్రీనారదశ్చ భగవన్ భవదంగ్రిదాసః.
తపస్సు చేయుటకు తండ్రి ఆజ్ఞాపింపగా ఆ రుద్రుడు తపోవనమును ప్రవేశించిన తరువాత సృష్టి కార్యమునకు సంసిద్ధుడైనటువంటి బ్రహ్మదేవుడు ఏ విధముగా సృష్టి కావింతుడని తలంచుచున్న సమయమున అతని శరీరము నుండి మరీచ్యాదులు 10 మంది పుట్టిరి. మరీచి మనసు నుండి, అత్రి నేత్రము నుండి, అంగిరసుడు ముఖము నుండి, క్రతువు హస్తము నుండి, పులహుడు నాభి నుండి, పులస్త్యుడు చెవి నుండి, భృగువు చర్మము నుండి, వశిష్ఠుడు ప్రాణము నుండి, దక్షుడు బొటనవ్రేలి నుండి, నీ పాదదాసుడైన నారద భగవానుడు బ్రహ్మదేవుని ఒడి నుండి జన్మించిరి. ధర్మాధికాన్యభిసృజన్నధకర్దమంచ వాణీం విధాయ విధిరంగజన సంకులోభూత్ త్వద్బోధితైః సనకదక్షముఖైః తనూజైః ఉద్బోధితశ్చ విరరామతమో విముంచన్. బ్రహ్మ యొక్క కుడిరమ్మున ధర్ముడు శ్రీనారాయణుడు జన్మించిరి. అధర్ముడు మృత్యువు పృష్ఠభాగము నుండి, కాముడు హృదయము నుండి, క్రోధము కనుబొమ్మల నుండి, లోభము పెదవి నుండి, ఇట్లు ఆయా అంగముల నుండి ఆయా వ్యక్తులు పుట్టిరి. బ్రహ్మదేవుని ఛాయ నుండి కర్దమునుడు పుట్టెను. అటుపై పుట్టినటువంటి సరస్వతిని ఆయన చూచి బ్రహ్మదేవుడే మోహపరవశుడయ్యను. అప్పుడు సర్వబుద్ధులకు సాక్షివగు నీ స్ఫురణ చేత సనకాదులు దక్షాదులచే ప్రబోధము చేయగా ఆ అజ్ఞానమును వదిలిపెట్టి అంతటితో విరమించినాడు. వేదాన్ పురాణ నివహానపి సర్వ విద్యాః కుర్వన్నిజాననగణ చతురాననోసౌ పుత్రేషు తేషు వినిధాయ ససర్గవృద్ధిం అప్రాప్నువం తవ పదాంబుజమాశ్రితోభూత్. ఆ తర్వాత బ్రహ్మదేవుడు తన 4 ముఖముల నుండి సర్వ విద్యలను, ఋక్ యజు సామాధర్వణములనడి 4 వేదములను, సంగ్రహ రూపమున పురాణములను, ఆయుర్వేదాది ఉపవేదములను నాలుగింటిని మొత్తము 14 విద్యలను ఏర్పరచి తనయులకు ఇచ్చి ఎంత చేసినను వృద్ధి పొందనటువంటి ఈ సృష్టికి చింతపడి పురుష ప్రయత్నమునకు దైవానుగ్రహము కూడా అవసరము అని భావించి నీ పాదాబ్జములు ఆశ్రయించెను. జానన్నుపాయమధదేహమజో విభజ్య స్త్రీ పుంసభావమభజన్మను తద్వధూభ్యాం తాభ్యాంచ మానుషకులాని వివర్ధయస్త్వం గోవింద మారుతపురేశ నిరుందిరోగాన్. ఓ ప్రభు, నీవు కలిగించిన స్ఫురణచే ఉపాయము తెలిసి తన శరీరమునే స్త్రీ పురుషులు ఇరువురుగా విభజించెను. వారే స్వయంభూ మనువు, ఆయన భార్య అయినటువంటి శతరూప.
వారి వలన సృష్టి విస్తృతముగా జరిగెను. ఈ విధముగా సృష్టిని వృద్ధి పొందించిన ఓ గురువాయూరు పురవరేశ, నన్నును అదే విధముగా వృద్ధి నొందించుము. నమో భగవతే వాసుదేవాయ. శ్రీమన్నారాయణీయము 10వ దశకము సమాప్తము.